కార్మికుల సమస్య పరిష్కారానికి పనిచేసే సంఘం INTUC మాత్రమేనని అర్జీ త్రీ ఏరియా వైస్ ప్రెసిడెంట్ కోట రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం సెంటనరీ కాలనీలోని INTUC కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జనక్ ప్రసాద్ నాయకత్వంలో ప్రభుత్వం, సంస్థ సిఎండ్ఎండి సమన్వయంతో కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని తెలిపారు. మెడికల్ బోర్డు పేరు మార్పు, విజిలెన్స్ కారణంగా కొంత ఆలస్యం అవుతున్నా కార్మికులకు నష్టం కలగకుండా రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారం దిశగా యాజమాన్యంతో మాట్లాడడం జరిగిందని తెలిపారు. అలాగే కార్మికుల సొంతింటి పథకం అమలుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. అలాగే సెంటనరీ కాలనీ నుండి గోదావరిఖనికి వెళ్లే రోడ్డు సమస్యలు కూడా మంత్రి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన శ్రీధర్ బాబు సింగరేణి అధికారులను ఆదేశించి సర్వే చేయించారని, రోడ్డు పనులు త్వరలో ప్రారంభమవుతాయని, నివాస గృహాలకు పెయింటింగ్ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని తెలిపారు. అయితే కొన్ని యూనియన్లు కార్మికుల కోసం పనిచేయకుండా ధర్నా పేరుతో కార్మికులను మోసం చేస్తున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా నిజాయితీగా కార్మికుల పక్షాన పోరాటం చేయాలని, లేని పక్షంలో కార్మికులే వారికి బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
తప్పకుండా కార్మికుల పక్షాన మాట్లాడవలసినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. అది ఆ సమస్య పరిష్కారం చేయడానికి కొరకు మా వంతుగా మేము ఎప్పుడు కృషి చేస్తూనే ఉన్నాం. ఏదైతే కార్మికుల హక్కుల కొరకు ఏవైతే వాగ్దానాలు చేసినామో గుర్తింపు సంఘంగా గెలవకపోయినప్పటికీ కూడా ఆ వాగ్దానాలన్నింటిని కూడా పరిష్కరించడానికి కొరకు మరి జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో సింగరేణి సిఎండ్ఎండి గారితో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ, మరి అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు మంత్రుల మంత్రులతోని మరి మాట్లాడుతూ సమస్య పరిష్కారం కొరకు మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కార్మికులు ఆందోళన ఉన్నటువంటి మాట వాస్తవం. మెడికల్ బోర్డు లేట్ అయినటువంటి విషయంలో వాస్తవంగా మెడికల్ బోర్డు లేట్ కావడానికి మరి విజిలెన్స్కు చాలామంది లెటర్లు రాయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఈ చాలామంది పైసలు తీసుకొని మెడికల్ బోర్డు చేస్తున్నారనే ఆరోపణలతోనే అది కొద్దిగా లేట్ అయినటువంటి వాస్తవ వాటా వాస్తవమే. అది వెంటనే చేయాలని చెప్పి మేము ఎనర్జీ మినిస్టర్ గారితో మరి శ్రీధర్ బాబు గారితో మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో మాట్లాడడం జరిగింది. దానికి వాళ్ళు వెంటనే సానుకూలంగా స్పందించారు. యజమాన్యానికి కూడా వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మేనేజ్మెంట్ కూడా వెంటనే మరి ఈ సమస్య ఇంకా ప్రాలాంగ్ చేయకుండా మొన్న జరిగినటువంటి జేసీసీ సమావేశంలో శ్రీధర్ బాబు గారు గారు ఏదైతే మాకు సూచనలు చేశారో దాని ప్రకారం జనక్ ప్రసాద్ గారు మొన్న మాట్లాడడం జరిగింది.
ఏదైతే మెడికల్ బోర్డు వెంటనే నిర్వహించాలని చెప్పడం జరిగింది. దానికి వారు కూడా సానుకూలంగా స్పందించారు. వెంటనే మెడికల్ బోర్డు పెట్ట పెడతామని కూడా చెప్పిండ్రు. అదేవిధంగా సొంతింటి కల చాలా రోజుల నుంచి అందరి అన్ని యూనియన్లు కూడా ఒక ఇరవై సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాయి. వాటిని పరిష్కారం కొరకు ఒక సిస్టమ్ తయారు చేయాలి. ఆ సిస్టంలో కూడా ఉన్న యూనియన్ లీడర్ల భాగస్వాములు చేయాలని చెప్పి కూడా దాని మీద మాట్లాడి చేయించడం కార్మికుల సమస్యల కొరకు. అదేవిధంగా మనకి ఇక్కడ నుంచి గోదావరిఖనికి పోయే రోడ్డు ఏదైతే ఉన్నదో ఆ రోడ్డు ప్రాబ్లం ఉన్నది. ఆ రోడ్డు ఫోర్ లైన్ వేయాలని చెప్పి నేను శ్రీధర్ బాబు గారిని కోరంగానే వెంటనే మంత్రివర్యులు సిఎండ్ఎండి గారితో, డైరెక్టర్ ఆపరేషన్ గారితో, అదేవిధంగా సివిల్ జిఎం గారితో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన రోడ్డు కంప్లీట్ చేయాలని చెప్తే నిన్న వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని దానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా వాళ్ళు తీసుకొని పోవడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో కేంద్ర కార్యదర్శి ఎల్లంకి రామారావు, సలహాదారులు చెక్కుల దామోదర్ రావు, బ్రాంచ్ కార్యదర్శి నారాయణల శ్రీనివాస్, జిఎం కమిటీ సభ్యులు సాయికృష్ణ, O C one workshop pit secretary Sadanandam, A L P pit secretary Komaraiah, assistant pit secretary Sarvan, M D Zubair, Prem Kumar, Pandu తదితరులు పాల్గొన్నారు.